రమ్మ పోలీస్ జీప్ పోలీస్ జీప్ వచ్చింది వాళ్ళు తగలబెడుతున్నారు అక్కడ ఇల్లు మీరు బాగా చూడండి అక్కడ తగలబెడుతున్నారు పోలీసు పోయి చెదర కొడుతుంటే వాళ్ళు పోలీసులనే కొట్టే పనిలో ఉన్నారు వాళ్ళు పోలీసుల మీదే దాడి చేసే పనిలో ఉన్నారంటే వాళ్ళు ఒకవేళ ప్రసన్న ఇంట్లో ఉండుంటే అంటే ప్రసన్ననని చంపేయాలనే కదా పోలీస్ మీదే తిరగబడతా మీరు బాగా గమనించండి అక్కడ పోలీసులనే తిరగబడుతుంటే వాళ్ళ మీదకి ఒకవేళ ప్రసన్నన ఉంటే లేకపోతే ప్రసన్న వాళ్ళ కుమారుడు ఉంటే మీరు హత్యకే కదా మీరు పూనుకున్నది మీరు హత్య చేయాలనే ఒక ఆలోచనే కదా అంటే దుమ్మి కింద వెళ్ళిపోతుంది ఒక రెండు వందల మంది పోయి ఒక మనిషిని కొట్టినా చంపేసినా ఈ ప్రభుత్వంలో అడిగే హక్కు ఎవరికీ లేదు మా కూటమి ప్రభుత్వం ఏమైనా చేయొచ్చు మేము చంపేయచ్చు అనేది కదా దానికి ఉదాహరణ పోలీసు కూడా కనీసం ఒకరినైనా పట్టుకోని ఉంటే చెదరగొట్టే కదా ఇంటి మీదకి వచ్చినప్పుడు కనీసం ఒకరిన అరెస్ట్ చేస్తున్నా కూడా బాగుండేది అది కూడా చేయలేదు అనుకోండి మీరు చూడండి పోలీసు వచ్చే ప్రసన్న ఇంటికి రాకముందే పోలీసు వచ్చేసాడు ప్రసనాన్న బగలగొట్టుకున్నాడు అంటే ఇల్లు ఏ విధంగా ధ్వంసం చేశారు ఇల్లు అనే దాన్ని కూడా ఆ వీడియో చూపిమా ఇల్లు ఎలా కొట్టారు చూడండి ఒక ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేశారనేది అది ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు కాదు నల్లపరెడ్డి శ్రీనివాసుల రెడ్డి గారి ఇల్లు నల్లపరెడ్డి శ్రీనివాసుల రెడ్డి గారి సతీమణి ఆ ఇంట్లో ఉంది ఆ టైంకి ఎనభై సంవత్సరాల పైచీలకు పడినా పెద్దామి ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని వై తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు ఆ పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ పెట్టాడు అంటే దీన్ని ఆయన సమర్థిస్తున్నాడా అంటే ఎనభై ఐదు సంవత్సరాలు మహిళ ఒకవేళ ఆయన స్వసన్నన సతీమని ఉండొచ్చు ఆ టైంలో అంటే వాళ్ళ ఆడవాళ్ళు కాదా వాళ్ళ మహిళలు కాదా ఆ టైంలో రెండు వందల మంది పోయినప్పుడు ఒకవేళ ఆ పెద్దకి షాక్ ఎవరైనా సరే ఒకేసారి మన ఇంటి మీద పది మంది పడితేనే తట్టుకోలేనప్పుడు రెండు వందల మంది సుత్తులతో గడ్డపారలతో మీదకొస్తే ఒకవేళ ఏమైనా అయి ఉంటే ఆ మనిషికి ఆ పెద్దామకి ఏమైనా అయి ఉంటే ఎవరు బాధ్యతలు ఆమె ఉన్న రూమ్ లోపల కూడా పోయి కొట్టారు ఈ విధంగా ధ్వంసం చేసి దీన్ని సమర్థించుకునే ప్రయత్నం మేము చాలా మంచి పని చేశామనే మళ్ళీ మా వాళ్ళు ఎవరూ లేరని చెప్పారు వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు కూడా పేరు ఫోటో పైన అదిగో కన్వీనరు మల్లారెడ్డి అని అతను ఇద్దరు ఉన్నారు మల్లారెడ్డి మల్లారెడ్డి ఆయన కోవూరికి సంబంధించిన కన్వీనర్ నెక్స్ట్ గోపిరెడ్డి ఆయన పెన్నా డెల్టా చైర్మన్ అయిన గోపిరెడ్డి గారు అంటే నీ పార్టీ కన్వీనర్లు ఉన్నారు మీ పార్టీకి సంబంధించిన పెన్నా డెల్టా చైర్మన్లు పాల్గొన్నారు ఇంకా నాకు సమ మీ ఆమె చెప్పిన ప్రతి వాక్యంలోనే ప్రతి ఇంటర్వ్యూలోనే మేము చేయించాము స్పష్టంగా ఉంది మా ఆధ్వర్యంలో జరిగిందని మేం చెప్పడం కాదు ఆమె ఇచ్చిన ఆడియోలో వీడియోలోనే ఉంది మేమే చేయించామని అంటే మేము చెప్పేది మా మీద ప్రసన్న మీద హుటాహుటిన ఆయన మాట్లాడారని కేసు కట్టారు రైట్ ఓకే మీరు కట్టారు కేసు దానికి సంబంధించిన ఏ సెక్షన్స్ లో ఉన్నాయో కట్టారు ఈ విధంగా రెండు వందల మంది పోయి ఒక ఇంటి మీద పోయి ప్రసన్నం ఉంటే చంపేయాలనుకుని మీరు తీసుకున్న నిర్ణయానికి దానికి సంబంధించిన ఎంపీ గారి మీద ఎమ్మెల్యే గారి మీద అలాగే వాళ్ళ కన్వీనర్ అనుచరుల మీద ఎందుకు కేసు కట్టరు అని అడుగుతున్నాం ఈరోజు పార్టీ ఆఫీస్ మీద ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్